Hello hi good evening friends, నేను మీ Naresh Naik. ఆ, చాలామంది ఒక డౌట్ అడిగారు, డౌట్ చెప్దామనే ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈరోజు డౌట్ ఏంటంటే, చాలామంది ఫ్రీ బస్సు ప్రభుత్వం పెట్టింది, దాని మీద ఒపీనియన్ ఏదైనా మీరు క్లారిటీ ఇవ్వండి, అది మంచిదా కాదా అని. ఫ్రీ బస్ అనే విషయం మీద ఒక టాపిక్ నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఫ్రీ బస్ అనేది ప్రమాదకరం అండి. ఒక విషయం నిజం చెప్పాలంటే అది ఎమర్జెన్సీ టైంలో మాత్రమే ఫ్రీ బస్ అనేది మనకు ఉపయోగపడుతుంది, కానీ ఫ్రీ బస్ అనేది ప్రమాదకరం. నాకు మిత్రుడు అడిగి కనుక్కున్నాడు, మీ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చింది కొత్తగా ప్రభుత్వం ఫ్రీ బస్సు పెట్టింది, నేను ఎక్కడి నుంచో యూపీ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయాను. సెటిల్ అయిపోవడం వల్ల మేము ప్రూఫ్స్ డాక్యుమెంటేషన్స్ మన ఆధార్ కార్డ్స్ కానీ పాన్ కార్డ్ లింక్ మొత్తం ఇక్కడదే ఉంది కాబట్టి, తెలంగాణ ఉంది కాబట్టి, మా ఆవిడ నేను ఆఫీస్కి ఎనిమిది అనంగా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ సాయంత్రం ఆరు అంటే కానీ ఇంటికి రావట్లేదు, అప్పటికల్లా మా ఆవిడ బస్ ఎక్కి వెళ్ళిపోతుంది ఫ్రీ బస్ అని, ఇంట్లో ఉన్న డబ్బులు కూడా అయిపోగొడుతుందని. అక్కడ ఏంటంటే మనం బయటికి వెళ్ళి ఏ వస్తువు కొన్నా కానీ ఆ వస్తువు మీద రాష్ట్రానికి కేంద్రానికి పర్సంటేజ్ పర్సంటేజ్ ప్రభుత్వంలో మనం రాష్ట్ర దేశానికి ఆదాయం కడుతున్నాం, పన్ను కడుతున్నాం. ఏదైనా బట్టలు కావచ్చు, ఏదైనా ఏ ఏ వస్తువు కొన్నా కానీ దాని మీద రాష్ట్ర కేంద్ర జిఎస్టీ అనేది ఉంటుంది. దాని వలన మనం ఏం చేస్తున్నాం అంటే, మన మహిళలు బయటికి వెళ్తే నాలుగు బయట చూసిన నాలుగు వస్తువులు కానీ ఏదైనా కొనాలనే ఉద్దేశంతో ఇంట్లో ఉన్న డబ్బులు ఇన్వెస్ట్మెంట్ ఇన్ గవర్నమెంట్కి చేస్తున్నాం. అది అందుకే ఫ్రీ బస్ అనేది ప్రభుత్వం ఏమాత్రం లాస్ లేదు, ప్రభుత్వం లాస్ అవ్వడం కోసం ఫ్రీ బస్సు పెట్టలేదు. ప్రభుత్వం ప్రజలు ఎంత బయటికి తిరిగితే అంత ప్రభు మన దేశ రాష్ట్రానికి ఇన్కమ్ వస్తుంది కాబట్టి ఫ్రీ బస్ అనే డొనేషన్ మీరు ఒకటి గుర్తుపెట్టుకున్న మా మా ఆడపిల్లలు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నామా. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని ఏదో వ్యతిరేకించాలని కాదు, మీరు కూడా మీకు కూడా సమాన హక్కు రావాలనే పోరాటం చేస్తాం. కానీ ఏంటి అంటే ఫ్రీ బస్ అనేది మీ అవసరం కోసం మాత్రమే వినియోగించండి. ఎవరో ఏదో అన్నారు ప్రతిరోజు ఫ్రీ బస్సే కదా పోయేదేముందని చెప్పి వెళ్ళడం అనే విషయాన్ని అది ప్రమాదకరం, అలాంటివి చేయమాకండి. ఇది ఇంకోటి ఏంటంటే ఈ ఫ్రీ బస్ అనేది ప్రమాదకరం. ఏంటంటే ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే మహిళల మీద గౌరవం ఉంటే ఒక యాభై రూపాయలు ఉన్న టికెట్ ఇరవై రూపాయలు పెట్టాల్సింది, వంద రూపాయలు ఉన్న టికెట్ నలభై రూపాయలు పెట్టాల్సింది. ఇలా ఫ్రీ బస్సు పెడితే చాలా ప్రమాదకరంగా ఉంది. దీన్ని నేను వ్యతిరేకిస్తున్నాను, మిత్రులకు కూడా చెప్తున్నాను. ఇలాంటి వల్ల చాలా కుటుంబాలు కూడా అలా గొడవలు అవుతున్నాయి అనే విషయం తెలుస్తుంది. ఈ ఫ్రీ బస్ అనే విషయాన్ని మాత్రం నేను వ్యతిరేకిస్తున్నాను మిత్రులారా. మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలుపండి. నేను ఛానల్ అప్డేట్ చేసిన రోజు కూడా దీని మీద పోల్ పెడతాను, ఆ పోల్లో మీరు కూడా యాక్సెప్ట్ చేసి మీ రూపంని మీరు చెప్పండి. Thank you మిత్రులారా.